హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం దసరా కానుకలు అయితే తీసుకొచ్చేసిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరా నెల సందర్భంగా అక్టోబర్ నెలలో రెండు శుభవార్తలు అయితే తీసుకురాబోతుంది. మరి కొత్త పెన్షన్స్ పైన కీలక అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. దీంతో పాటుగా మరి ఎవరికి డబుల్ పెన్షన్ వస్తుందన్న దానిపైన కూడా కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. మరి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మరి కూటమి ప్రభుత్వం అందించేటటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో వారందరికీ కూడా గుడ్ న్యూస్ తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీలో మరి ఒక్కొక్కరికి కూడా 4000 రూపాయల కొత్త పెన్షన్ని ఆమోదించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీంతో పాటుగా మరి దివ్యాంగుల పెన్షన్ తనిఖీ విషయంలో చాలామంది ఇబ్బందులు పడుతున్నట్టు, తనిఖీల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న వేల మంది దివ్యాంగులకు ఊరట కలిగించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. గతంలో కొందరికి పెన్షన్ రద్దు నోటీసులు రావడం వల్ల ఆందోళన నెలకొంది. ఇప్పుడు ప్రభుత్వం స్పష్టతనిచ్చి అర్హులైన వారికి నెలకు 4000 రూపాయల పెన్షన్ కొనసాగుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఎవరికైతే పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్నారో వారందరూ కూడా ఈ యొక్క పత్రాలు సమర్పించాలి. దానికి ఎంపీడీఓకు రాసిన దరఖాస్తు, ఆధార్ కార్డు జిరాక్సు, పింఛన్ రద్దు లేదా మార్పు నోటీసు, పాత సదరం సర్టిఫికెటు, కొత్త సదరం సర్టిఫికెటు, హాస్పిటల్ చికిత్స డాక్యుమెంటు, ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకుని అప్పీల్ చేసుకోవాలండి. తర్వాత రీఅసైన్మెంట్ ప్రక్రియ జరుగుతుంది. డాక్యుమెంట్లు సమర్పించిన తర్వాత రీఅసైన్మెంట్ నోటీస్ అనేది వస్తుందన్నమాట. లబ్ధిదారులు నోటీసులో పేర్కొన్న ఆసుపత్రిలో మళ్ళీ వైద్య పరీక్ష అనేది చేయించుకోవాలి. కొన్నిసార్లు దివ్యాంగ పెన్షన్ వృద్ధాప్య లేదా వితంతు పెన్షన్గా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అర్హులైన దివ్యాంగులకు పెన్షన్ నిలిపివేయకుండా నెలకు 4000 రూపాయలు పెన్షన్ కొనసాగించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరు అర్హులను చూసుకుంటే 40% పైగా శాశ్వత లేదా తాత్కాలిక వైకల్యం ఉన్నవారు ఈ యొక్క పథకానికి అర్హులు. అప్పీల్ ఎక్కడ చేసుకోవాలి అంటే ఎంపీడీఓ కార్యాలయంలో మీరు దరఖాస్తు చేసుకుని అవసరమైన పత్రాలు సమర్పించాలి. రీఅసైన్మెంట్ తర్వాత అర్హత నిరూపించుకుంటే మీకు పెన్షన్ అనేది మళ్ళీ కొనసాగడం అనేది జరుగుతుందండి. దివ్యాంగుల జీవనానికి భరోసా కల్పించే గొప్ప నిర్ణయం ఈ దివ్యాంగుల పెన్షన్. ఎవరికీ అన్యాయం జరగకుండా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానం అమలు చేస్తుంది.
కాబట్టి ఎవరికైతే మరి కొత్తగా నోటీసులు అందుకున్నారో వారందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని మీరు అప్పీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మీది వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసి మీ పెన్షన్ పూర్తిగా తీసివేయకుండా మీరు వేరే కేటగిరీలకి మీ పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయడం అయితే కూడా జరుగుతుంది. దీంతో పాటుగా మరి దసరా కానుకగా మరి కొత్త పెన్షన్స్ మంజూరు విషయానికి వస్తే కనుక ఎవరికి భర్త అయితే పెన్షన్ తీసుకుంటూ ఉంటూ భర్త చనిపోయి ఉంటే కనుక ఆ మహిళలకు వెంటనే ఈ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మహిళలు ఎక్కడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో మరి మనకి 1,00,000 మందికి పైగా స్పౌజ్ పెన్షన్ కింద పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. వారందరికీ కూడా పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ఇప్పుడు కూడా మరి ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఎవరికైనా ఈ విధంగా జరిగితే కనుక వారు వెంటనే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, దాంతోపాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు మీరు సచివాలయంలో అప్లై చేసుకుంటే మీకు అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి ఎవరికి 2 పెన్షన్లు వస్తాయి అని చూసుకుంటే కనుక ఎవరైనా కనుక గత నెలలో అంటే ఒకవేళ మీరు సెప్టెంబర్ నెలలో ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోకపోతే సెప్టెంబరు అక్టోబర్ నెల 2 నెలల పెన్షన్ కలిపి మీకు అక్టోబర్ నెలలో 8,000 ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, అదేవిధంగా ఎవరైనా కొన్ని కారణాల చేత ఆగస్టు నెలలో కూడా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలలకి కలిపి 12,000 రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ 3 నెలల వరకే ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. 3 నెలల దాకా మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే 4వ నెలలో వస్తుందేమో మీరు అనుకోవచ్చు. 4వ నెలలో అయితే మీ పెన్షన్ అనేది హోల్డ్లో పడిపోతుంది అనమాట. మరి ఎందుచేత 3 నెలల నుంచి పెన్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి మీరు గవర్నమెంట్కి క్లారిటీ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అప్పటి వరకు కూడా మీ పెన్షన్ హోల్డ్లో ఉండిపోతుందండి. మరి ఆ అవసరం రాకుండా మీరు ఏదైనా ఉంటే 1 నెల లేకపోతే 2 నెలలు అంతే, అంతకు మించి పెన్షన్ తీసుకోకుండా ఉంటే మీ పెన్షన్ హోల్డ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విషయాన్ని కూడా గమనించండి. అదేవిధంగా మరి మనకి రాబోయే రోజుల్లో క్యాబినెట్లో చర్చా సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి మరి కొత్త పెన్షన్స్ పంపిణీ పైన, కొత్త పెన్షన్స్ అమలు పైన కీలక దిశానిర్దేశాలు చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. అంటే కొత్తగా ఎవరైతే మరి 60 సంవత్సరాల పెన్షన్స్కి ఎలిజిబిలిటీ సాధించారో, అదేవిధంగా మిగిలిన కేటగిరీలకు సంబంధించి ఎలిజిబిలిటీ కొత్తగా ఎవరికైనా వచ్చిందో వారందరికీ కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారండి. మరి దసరా కానుకగా కొత్త పెన్షన్స్ కూడా పంపిణీ చేయాలి అన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఈ లోపుగా ఎవరికైతే 60 సంవత్సరములు నిండి ఉన్న ప్రజలు ఉన్నారో అలాంటి వారందరికీ కూడా కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కోసం కూడా కొత్త అప్డేట్స్ అయితే తీసుకురాబోతున్నారండి. దీంతో పాటుగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారందరూ కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు.
అయితే దీనిపైన కూడా క్లారిటీ రాబోతోందండి. మంత్రివర్గ సమావేశంలో చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి సూపర్ 6 పథకాలని ఒక్కొక్కటిగా దిగ్విజయంగా అమలు చేస్తూ ఎంతో విజయం సాధించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుందండి. ఈ నేపథ్యంలో మరి దసరా కానుకగా ఆడబిడ్డ నిధి పథకము, అదేవిధంగా వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ 15,000 రూపాయలు, డ్వాక్రా మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు, దీంతో పాటుగా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్, కొత్త పెన్షన్స్ కూడా ఇవి కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. మరి ఆల్రెడీ అర్హుల ఎంపిక పనిలో ఉంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎంపిక పూర్తయిన అనంతరము మరి దీనిపైన క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. మరి మా దగ్గర అప్లికేషన్స్ తీసుకోలేదు, మేము ఆ దరఖాస్తు చేసుకోలేదు కదా, మరి మాకు అర్హుల లిస్టు ఎలా తీస్తారు బయటికి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత ఏపీలో ప్రతి ఒక్కరి డేటా అనేది గవర్నమెంట్ దగ్గర సిద్ధంగా ఉంది. కాబట్టి కొత్తగా మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఎప్పుడైతే కొత్త పెన్షన్స్ కోసం మరి ఇవి కొత్త పెన్షన్స్ అనేవి రిలీజ్ చేస్తారో, అర్హుల లిస్టు రిలీజ్ చేస్తారో ఆటోమేటిక్గా మన పేరు అనేది అందులో నుంచి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా ఇబ్బందులు, వెరిఫికేషన్స్ ఉంటే అలాంటి వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని, వెరిఫికేషన్స్కి ఏ విధమైన వెరిఫికేషన్ కావాలో దానికి సంబంధించిన పత్రాలు అప్లై చేసుకోవాలి అని చెప్పినటువంటి సమాచారం అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈలోపుగా మనం చేయవలసిందల్లా ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నామా లేదా అని చూసుకోవాలి. గతంలో సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయడం అయితే జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది పేర్లు దానిలో నమోదు కాకపోవచ్చు. కాబట్టి ఒకసారి మీరు సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది నమోదై ఉందా లేదా అని చెప్పేసి అక్కడ మీరు ఒకసారి చెక్ చేయించుకోవాలి. దీంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందండి. మరి సంక్షేమ పథకాలకి మనకి రావాలి అంటే కనుక తప్పనిసరిగా మనం రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులు గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తూ రేషన్ కార్డులు లేక సంక్షేమ పథకాలు చాలామంది తీసుకోలేకపోయారండి. వారందరినీ దృష్టిలో ఉంచుకుని ఏపీలో కూటమి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల విధానాన్ని తీసుకొచ్చింది. రేషన్ కార్డులు ఎప్పుడంటే అప్పుడు తీసుకునేలాగా, ఎప్పుడంటే అప్పుడు మార్పు చేర్పులు చేసుకునే అవకాశాన్ని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పించడం అయితే జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా 80% పైగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగింది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ రేషన్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్, అడ్రస్ మిస్టేక్స్ రావడం అయితే జరిగిందనమాట. వాటిని వెంటనే పరిష్కరించుకోవాలి, వాటిని వెంటనే సరి చేసుకోవాలని చెప్పి ఆప్షన్ కూడా తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి మీ రేషన్ కార్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, పేర్లు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి.
చెక్ చేసుకుని ఏమైనా కనుక పొరపాట్లు ఉంటే కనుక వెంటనే సరి చేసుకునే అవకాశం కూటమి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వెంటనే సరి చేసుకోవాలి. అదేవిధంగా మీ రేషన్ కార్డుకి కూడా మీరు కేవైసీ చేసుకోవాలండి. మనం ఏ విధంగా అయితే ఆధార్ కార్డుకి కేవైసీ చేసుకుంటామో అదేవిధంగా బయోమెట్రిక్ విధానం అంటే వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఇవన్నీ చేసి సిద్ధంగా ఉంచుకుంటే ఎప్పుడైతే మన పెన్షన్స్కి సంబంధించి అప్డేట్ వస్తుందో అప్పుడు మనకి వెంటనే మనం అప్లై చేసుకోవటానికి, తర్వాత నుంచి మనం పెన్షన్ తీసుకోవటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దసరా కానుకగా ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అప్డేట్స్ ఇవ్వండి. దీనిపైన మరింత సమాచారం ఇంకా ఏమైనా వస్తే కనుక నేను వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తుంటాను. తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.